Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, ఈ అక్కియాలకు ఏమైంది? నిన్న నయనతార అక్కియా, నేడు జ్యోతిక అక్కియా అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, నిన్న నయనతార అక్కియా ధనుష్ అనియా పైన ఫైర్ అయ్యి అందరినీ బెంబేలెత్తించిందని. ఇక ఆ జ్వాలాగ్నిలు చల్లారకముందే జ్యోతిక అక్కియా సడన్గా చంద్రముఖి అయ్యి అందరినీ బెంబేలెత్తిచ్చేస్తుంది. ఎవరి మీద ఫైర్ అవుతోంది అంటారా? ఇంకెవరి మీద అండి, మన ట్రేడ్ పండితులపైనే. మనకు తెలుసు కదా, సూర్యమన్య నటించిన లేటెస్ట్ ఫ్యాన్ ఇండియా సైన్మా కంగువ బాక్స్ ఆఫీస్ దగ్గర దారుణమైన ఫెయిల్యూర్ అయిందని. క్లియర్గా చెప్పాలంటే ఇండియన్ టూ సైన్మా కంటే పెద్ద డిజాస్టర్ వైపు వెళ్తోంది కంగువ. ఎవరికైనా బాధ ఉంటుంది, అది సహజం. ఎన్నో ఆశలు పెట్టుకున్న సైన్మా అలా బాల్చి తన్నేస్తే ఏం చేయలేం. సైన్మాలు అన్నాక ఒక్కోసారి అంతే. ఈ విషయం సైన్మాల్లోనే పుట్టి పెరిగిన జ్యోతిక అక్కియా సూర్యమన్యాలకు తెలియంది కాదు. అయినా కూడా జ్యోతిక అక్కియా ఇవాళ సోషల్ మీడియా సాక్షిగా ట్రేడ్ పండితులను, మీడియా వాళ్ళను దుమ్మెత్తిపోసింది. మా ఆయన సూర్యం నటించిన ఫ్యాన్ ఇండియా కంగువ మీకు నచ్చలేదా? మీ జిమ్మడపోను. మీరంతా మా ఆయన పైన కక్షగట్టి ఇలా నెగిటివిటీ చేస్తున్నారు. బుద్ధి ఉన్నోడు ఎవడైనా కళాఖండం కంగువ బాలేదని అంటాడా? సరే, ఏదో ఫస్ట్ థర్టీ మినిట్స్ ఫ్లాస్ ఉన్నాయి, నేను కూడా ఒప్పుకుంటా. కానీ మిగతా రెండున్నర గంటలు ఒక్కో సీను ఒక్కో క్లైమాక్స్లా లేదా? అసలు ఆ ఆడలేడీసు చేసే యాక్షన్ పోరాటాలు అయితేనేమి, ఆ పిల్లకాయతో హీరోకి ఉండే ఎమోషనల్ సెంటిమెంటల్ సీన్లు అయితేనేమి, నా బూతు నా భవిష్యత్తు అట్టాంటి కంటెంట్ ఇప్పటిదాకా తమిళ సైన్మా చరిత్రలోనే రాలేదు. ఆ కంటెంట్కి, ఆ కెమెరా వర్క్కి, ఆ త్రీ డీ ఎఫెక్ట్స్కి టికెట్ డబ్బులు కాదు, మీ ఆస్తులు మాకు రాసివ్వాలి. అట్టాంటి గొప్ప సైన్మాని పట్టుకొని బాలేదని అదని ఇదని నెగిటివ్ పాయింట్స్ రాస్తారా మీ జిమ్మడ? గిదంతా చూస్తుంటే బంగారం లాంటి మా ఆయన పైన పనిగట్టుకొని మీరు కక్ష గట్టినట్టు ఉన్నారు. టీం కంగువా, మీరేం భయపడద్దండి, వీళ్ళ నెగిటివిటీ మిమ్మల్ని ఏం చెయ్యదు అని ధైర్యం చెప్తూ అక్కియా పోస్ట్ ముగించింది. చూశారా, మసిపూసి మారేడుకాయ చేసి ఒక డొల్ల సైన్మాని మన నెత్తిన పడేసి దాన్ని హిట్ చేయనందుకు మళ్ళీ రివర్స్లో మనల్ని జ్యోతిక అక్కియా తిట్టిపడేస్తోంది అని మన ట్రేడ్ పండితులు తెగ తీవ్రమైన ఆవేదనకి లోనవుతున్నారని చెప్పాలి. సైన్మా అంతా రణగొణ ధ్వని, అరుపులు, కేకలు, పుర్రెలు, బర్రె కొమ్ములు తప్ప కథా కాకరకాయ ఉంటే కదా. ఫ్రాంక్గా చెప్పాలంటే సగం జనం ఇంటర్వెల్కే థియేటర్ నుంచి వెళ్ళిపోయారు అంటే ఇక జ్యోతిక అక్కియా బతకనిస్తుందా? ఎంత వాళ్ళ ఆయన సైన్మా అయితే మాత్రం మహాప్రసాదంగా ప్రేక్షకులు స్వీకరించాలా ఏమిటి అనేది ట్రేడ్ పండితుల సూటి ప్రశ్న. సరే, సైన్మా ఫ్లాప్ అయింది, కామ్గా ఉంటే సూర్యమన్య పైన కనీసం సాఫ్ట్ కార్నర్ ఏర్పడేది ఆడియన్స్కి. అలా కాకుండా ఇప్పుడు జ్యోతిక అక్కియా వచ్చి ఇలా సైన్మా బాలేదు అన్న వాళ్ళందరినీ తిట్టడం వల్ల సూర్యమన్యాకే ఎక్కడా లేని నెగిటివిటీ వస్తుంది. నెక్స్ట్ చేసే సైన్మా పైన నిజంగానే కక్ష కట్టేస్తారు ఆడియన్స్. సైన్మాలు హిట్ అయితే ప్రేక్షక దేవుళ్ళు అనడం, సైన్మా ఫట్ అయితే ప్రేక్షక దయ్యాలు అనడం ఎవరైనా సరే వెంటనే అర్జెంటుగా మానుకోవాల్సిందే. లాక్డౌన్ తర్వాత మీ సైన్మాలను ముందు థియేటర్స్కి ఇవ్వండి, తర్వాత ఓటీటీకి ఇచ్చుకోండి అని ఎగ్జిబిటర్స్ ఎంత బతిమలాడినా కూడా అట్ మాకు ఇన్నేసి అప్పులున్నాయి, మీరు కడతారా, ఓటీటీకి ఇస్తేనే మాకు గిట్టుబాటు అవుతుంది, థియేటర్కి ఇచ్చేది లేదు, మీ దిక్కున్న చోట చెప్పుకోండి అని బలుపు చూపించారు అప్పట్లో సూర్యాన్య దంపతులు. అట్లాంటి వాళ్ళు ఇవాళ తమ సైన్మాకి నెగిటివ్ రివ్యూస్ వచ్చాయని, జనాలు రావట్లేదని నిందించే నైతిక హక్కు వాళ్ళకు అసలు ఉందా అనేది ట్రేడ్ పండితుల ఇంకో సూటి ప్రశ్న. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.